Hi friends, good morning. మేము తెలుగు అరోమా రెస్టారెంట్కి వెళ్ళామండి. ఇది మేము సెకండ్ టైం అనమాట వెళ్ళడం. ఈసారి మా తమ్ముడితో కూడా వెళ్ళాము. ఇక్కడ భలే ఉంటుందన్నమాట రెస్టారెంట్ ఫుడ్ కూడా. ఇక్కడ ఎస్పెషల్లీ స్వీట్స్ అంటే నాకు చాలా ఇష్టం అండి. స్వీట్ అప్రికాట్ డిలైట్ ఉంటుంది కదా, చాలా బాగుంటుందన్నమాట. ఇగోండి రెస్టారెంట్ వ్యూ. లాస్ట్ టైం అయితే ఫుల్ క్రౌడ్ ఉంది, అది కూడా పోస్ట్ చేశాను గైస్, చూడండి. ఇప్పుడైతే చక్కగా పీస్ఫుల్గా ఉంది. చక్కగా లైవ్ కూడా పెట్టాను ఒక ఫైవ్ మినిట్స్. ఈ ప్లేట్స్ చూసారా, ఇప్పుడు చాలామంది ఆ ప్లేట్స్ని ఇలాగా వాల్స్కి కూడా డెకరేషన్ ఐటమ్స్లా వాడుతున్నారు. ఇంకా వాళ్ళ తెలుగు స్టేట్స్ ఆంధ్ర రుచులు అన్నట్టు చూడండి, వాళ్ళ మెనూ చూపిస్తున్నాను మీకు. మేమేం ఆర్డర్ చెప్పుకున్నామో కూడా చెప్తానండి. ఇక్కడ థాలీ అయితే నాకు బెస్ట్ అనిపించలేదండి. Thali means non veg thali ఉంటుంది, నాకైతే అది బెస్ట్ అనిపించలేదు. లాస్ట్ టైం నేను తిన్నప్పుడు కూడా ఒకటి రెండు పీసెస్ వచ్చాయి. సో నేను అందుకనే ఈసారి థాలీ వద్దు అనుకున్నాము. మనకి నాన్ వెజ్ థాలీ ఉంటుందన్నమాట. దానిలో ఫిష్, తర్వాత చికెను, ప్రాన్స్ అలా ఇస్తారనమాట. నాకు ఎందుకో అంత ఎక్కువ క్వాంటిటీ అనిపించలేదండి. టేస్ట్ పరంగా ఓకే, కానీ కాకపోతే కొంచెం వీళ్ళు ఎక్కువ మసాలా వేసేస్తున్నారు, అది కొంచెం తగ్గించుకుంటే బాగుంటుంది అనిపించింది. నాన్ వెజ్ ఐటమ్స్ అంటే మరీ ఓవర్ మసాలా అనిపించింది, అదొక్కటి డ్రాబ్యాక్. ఇంకా రిసీవింగ్ అంతా లాస్ట్ టైం బాగుంది, కానీ ఈసారి ఓకే ఓకే కొంచెం. లాస్ట్ టైం అయితే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదనమాట. కాడుగొడి వైట్ ఫీల్డ్ చెప్పాను కానీ ఇందిరానగర్ కాదు, కాడుగొడి వైట్ ఫీల్డ్. అప్పుడైతే ఫుల్ క్రౌడ్. ఇదేమో కోడి ఆనియన్స్ మాత్రం బాగా ఇచ్చారండి ఇక్కడ. ఆనియన్స్, లెమన్ స్టా చక్కగా ఎన్నిసార్లు అడిగితే అన్నిసార్లు చక్కగా ఆనియన్స్ అన్నీ ఇచ్చారు. ఈ స్టార్టర్స్ కూడా చాలా బాగుందండి. చికెన్ది చాలా లాంగ్ గ్యాప్ కదా, దాని పేరేంటో మర్చిపోయాను, బిల్లింగ్లో చెప్తాను గాయస్. చక్కగా మేము ఇలా సర్వ్ చేసుకున్నాము. ఆల్రెడీ ఇంకొక స్టార్టర్ కూడా చెప్పుకున్నామండి, టూ స్టార్టర్స్ చెప్పుకున్నాము నాన్ వెజ్లో. మా ప్లేట్ అప్పుడే ఖాళీ అయిపోయింది చూసారా గాయస్. ఒకటి అపోలో ఫిష్ అనుకుంటా, ఒకటి చికెన్ది, అలా చెప్పుకున్నామండి. ఇక్కడ ఏంటంటే రెడ్ చిల్లీతో ఉంటుంది కానీ ఆ ఫ్లేవర్ అనమాట, సూపర్ ఉందండి. ఈ గ్లాసెస్ గాజు అనమాట వాటర్ది. ప్లేట్స్ మీద చూసారు బొమ్మలు భలే ఉన్నాయి, ఎంత క్యూట్గా. స్టార్టింగ్లో నేను స్టార్టర్ ఎందుకు పెట్టలేదంటే అది ఆల్రెడీ అప్పుడు లైవ్ పెట్టాను అనమాట, లైవ్లో వెళ్ళిపోయింది. సో అందుకని విడిగా వీడియో తీయడం అవ్వలేదు, అందుకని ఆ స్టార్టర్ పెట్టలేదు. బిల్లింగ్లో చూపిస్తానండి ఏ స్టార్టర్ తిన్నామా అన్నది.
ఫుల్ బయట అయితే ఫుల్ చలి అనమాట. ఇది డిసెంబర్ ఎండింగ్లో వెళ్ళినట్టున్నాము ఈ రెస్టారెంట్కి. ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే డిసెంబర్ తర్వాత మేము ట్రిప్కి వెళ్ళడం, ట్రిప్ వీడియోస్ అన్నీ పోస్ట్ చేయడం, తర్వాత అన్నీ అలా సరిపోయినాయి ఇప్పటి వరకు. ఇంకా నమస్తే బాబాయ్ రెస్టారెంట్ కూడా ఉందండి, అది కూడా బాగుంటుందన్నమాట. అది కరెక్ట్గా న్యూ ఇయర్కి వెళ్ళినట్టున్నాము. అక్కడ ఫుడ్ కూడా చాలా బాగుంది. ఇంకా అదొక వీడియో ఉంది బ్యాలెన్స్, అది కూడా పోస్ట్ చేస్తాను. ఇంకోండి, ఇంకా ఇక్కడ బగారా రైస్ చెప్పుకున్నామండి మేము. వీళ్ళ బాటిల్ చూసారా, లోగో భలే ఉంది కదా. ఇంకా టిష్యూస్ ఏమో ఇలా పెట్టారు. ఇదిగో bagara rice with mutton curry ఒకటి, బగారా రైస్ ఒకటి, చికెన్ కర్రీ ఒకటి అలా చెప్పుకున్నామండి. ఇంకా పిల్లలు మేము షేర్ చేసుకున్నాం ప్లేట్స్ ఎక్స్ట్రా అడిగి. ఇదిగోండి ఒకటేమో ప్రాన్స్ చెప్పుకున్నామండి. మొత్తం మూడు బిర్యానీ బగారా రైస్లు అనమాట కాంబినేషను. కాకపోతే చెప్పాను కండి ఓవర్ మసాలా అనిపించింది గ్రేవీస్లో. బగారా రైస్ బాగుంది కానీ ఈ గ్రేవీస్కి కొంచెం ఎక్కువ మసాలా అయిపోయింది. ఇంకా బగారా రైస్లో కూడా ఎక్కువ బిర్యానీ ఆకులు అవన్నీ ఏరుకోవడమే సరిపోయిందండి నాకు. కానీ గోంగూర చట్నీ పెరుగు రైతా మాత్రం సూపర్ ఉందన్నమాట కాంబినేషను. ఇంకోండి లాస్ట్ అంతా అయిపోయిన తర్వాత యాప్రికాట్ డిలైట్ అని చెప్పాను కదా, ఇది వన్ ఆఫ్ the sweet అయిపోయిందండి నాకు. చెప్పాను కదా కంపల్సరీ ఎక్కడికి వెళ్ళినా అదే చూసుకుంటున్నాను. ఒక్కొక్క దగ్గర ఒకలా ఇస్తారండి ఆప్రికాట్ డిలైట్, బౌల్స్లో ఇస్తారు, కొంతమంది ఐస్ క్రీమ్ కప్స్లో ఇస్తారు. ఇక్కడ ఇలా అనమాట ప్లాస్టిక్ బౌల్స్లో ఆల్రెడీ ఫ్రిడ్జ్లో పెట్టి ఇచ్చిందనమాట. ఇంకా జున్ను కూడా ఉంటుందండి, జున్ను కూడా బాగుంటుంది అనమాట. చెప్పాను కదా మసాలా చాలా ఎక్కువైపోయింది అనమాట. ఇది ఆప్రికాట్ డిలైట్. ఇంకా లాస్ట్ ఫైనల్ మా ఇది చూపిస్తాను చూడండి. ఇది జున్ను అండి. వీళ్ళ ఫస్ట్ యానివర్సరీ సెలబ్రేషన్స్ అని చెప్పి అలా ఉందన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ ఆఫ్ అని చెప్పి ఫ్లాట్. ఇంకోండి బిల్లింగ్ మాది నా హ్యాండ్లో ఉంది. మాకు నియర్లీ టూ థౌసండ్ దాకా అయినట్టుంది బిల్లింగ్. చూపిస్తాను. ఆంధ్ర చిల్లీ చికెను మొత్తం కలిపి two thousand one sixty five. రొయ్యల బిర్యానీ, మటన్ బి పీస్ది అండ్ యాప్రికాట్ రెండు చెప్పుకున్నామండి. Royal biryani, chicken fry piece biryani అన్నీ. ఇదిగోండి ఇది యాప్రికాట్ అనమాట. ఇది ఓపెన్ చేస్తే దాని లోపల చూసారా ఆ స్వీట్ లోపల ఉంటుంది, భలే ఉంటుందండి ఇది.
మీకు కనుక నా వీడియోస్ నచ్చితే, రెస్టారెంట్ వీడియోస్ ఫాలో అయితే కనుక మెంబర్షిప్ తీసుకొని సపోర్ట్ చేయండి గాయస్, ఓకేనా? సూపర్ చాటు, సూపర్ స్టిక్కరు, కొంచెం చిన్న ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. ఇదిగోండి ఫైనల్గా రెస్టారెంట్ వ్యూ అయితే ఇలా ఉందండి. లాస్ట్ టైం అటు సైడ్ కార్నర్కి కూర్చున్నాం. Cash counter. ఈ సింబల్ మాత్రం భలే ఉంటాయండి పిక్చర్స్, చిన్నప్పటివి, ఎద్దుల బండి అవన్నీ అసలు ఎంత క్యూట్గా ఉంటాయో. ఇంకా మాకు క్యాబ్ కూడా నియర్లీ ఫైవ్ హండ్రెడ్ అయిందండి రాను పోను. కొంచెం మాకు నియర్ అనమాట, సో అందుకని మాకు కొంచెం తక్కువకే వచ్చేసింది క్యాబ్ ఛార్జెస్. ఇంకోండి ఇంకా కిందన పెయింటింగ్ వర్క్ సంథింగ్ ఏదో జరుగుతున్నట్టుంది. ఇంకోండి బాగుందా? మీకు ఈ వీడియో కనుక నచ్చితే like, share, subscribe and and hype కూడా ఇవ్వండి గైస్ వీడియోస్ దగ్గర.
Thank you for watching this video.
ఇంకొంతమందికి రీచ్ అవుతుంది మన రెస్టారెంట్ వ్యూస్ వీడియోస్ అనేవి, ఇంకొంతమంది ఫాలో అవుతారు కొంచెం. నియర్లీ నేను హండ్రెడ్ రెస్టారెంట్స్ పైనే కవర్ చేశాను. ఇంకోండి బయట నుంచి వ్యూ కూడా చూపిస్తాను గైస్. చెప్పాను కదా ఫుల్ వింటర్ సీజన్ అనమాట, అందరూ స్వెటర్లు వేసుకొని ఉన్నాం, మా హస్బెండ్ తప్ప. మా హస్బెండ్ మా పెద్దోడికి అక్కర్లేదు, మా ఇద్దరికి మా ముగ్గురికి మాత్రం కావాల్సిందే. ఇంకోండి కింద చూసారు పిక్చర్స్. ఇక్కడ టేక్ అవే అని లాస్ట్ టైం కూడా పెట్టారు, ఇప్పుడు ఏదైనా పాన్ షాప్ ఏదో పెడతారు అనుకుంటా అటు సైడ్ సంథింగ్. ఇంకా కార్నర్ అలాగే ఉందండి, ఇంకా ఏం చేయలేదు. ఇదిగోండి గైస్ మేము క్యాబ్ కోసం వెయిటింగ్. ఇంకా బయట నుంచి వ్యూ చూపిస్తాను. ఇదిగోండి తెలుగు అరోమా. ఫుడ్ పరంగా ఓకే ఓకే అండి, కొంచెం మసాలాస్ ఎక్కువ ఉన్నాయి, ఓకేనా? చిన్నపిల్లలు జాగ్రత్త కొంచెం.